Praise Lord. ఏప్రిల్ పదిహేనవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాగ్దానం: నాయందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం నాలుగవ వచనం. దేవుని యందు నిలిచి ఉంటే దేవుని మాటలు వింటాం. దేవుని గూర్చిన జ్ఞానం పెరుగుతుంది. పొందుకున్న జ్ఞానాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోగలుగుతాము. ఆయన నీలో నిలిచియుండి నీ ద్వారా ఆయన లక్షణాలను ఆయనే లోకానికి విశదపరుచుకుంటారు. దేవుని యందు నిలిచి ఉంటే దేవుని మాటలు వింటాం. దేవుని గూర్చిన జ్ఞానం పెరుగుతుంది. పొందుకున్న జ్ఞానాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోగలుగుతాము. ఆయన నీలో నిలిచి ఉండి నీ ద్వారా ఆయన లక్షణాలను ఆయనే లోకానికి విశదపరుచుకుంటారు. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.